ఈ రోజు పౌర్ణమి. మా విలేజ్ దగ్గరలోనే నల్లగొండ గుట్ట అని ఉంటది. ఆ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. ఈ రోజు జాతర అన్నమాట అక్కడ. ఈ జాతరకి ఒకప్పుడు మా ఆయన వాళ్ళ తాత నానమ్మ వాళ్ళు ఖచ్చితంగా వెళ్లే వాళ్ళంట. ఈ నల్గొండ నరసింహస్వామి భక్తులు కాబట్టే మా మామయ్యకి నరసయ్య అని పేరు పెట్టిందట మా ఆయన వాళ్ళ నానమ్మ. ఇప్పటికీ మా ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువగా పూజిస్తాము. మా చెర్రికి పుట్టెంటుకలు తీసి నల్గొండ నరసింహస్వామి దగ్గర పండగ కూడా చేసినాము. ఇంకా జాతర కంటే ఎవ్రీ ఇయర్ మా ఆయన ఒక్కరే వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని వస్తారు. ఈసారి పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల దర్శనానికి కూడా వెళ్ళలేదు. జాతర అంటే ఈ రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకునే పనులు ఉంటాయి. అసలు మా అత్తమ్మకు నిద్ర పట్టలేదో మరి తెల్లారింది అనుకున్నదో ఏమో గానీ రాత్రి రెండు గంటల నుండే ఇల్లు కడగడం స్టార్ట్ చేసింది, కిచెన్ హాల్. ఈ రోజు పిల్లలిద్దరు same colour same dressing style తో స్కూల్ కి వెళ్ళిండ్రు. వాళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే మస్తు అనిపించింది నాకు. అందుకే కొన్ని ఫొటోస్ అండ్ వీడియో కూడా తీసిన. ఈ రోజు మా చెర్రీ వాళ్ళ పీఈటీ సార్ది బర్త్డే అంట. అందుకే వాడు స్పెషల్ గా రెడీ అయ్యిండు. ఇంకా అన్నయ్య రెడీ అయినట్టే నేను రెడీ అవుతా అని సోను బాబు కూడా అలాగే రెడీ అయ్యి వెళ్ళిండు. మా పిల్లలు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.